Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆల్రెడీ ఈ gold ఐటెంని అన్రాప్ చేసి దాని యొక్క డీటెయిల్స్ అనేది నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. బట్ ఈ వీడియో వచ్చేసి ఇంకో ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పేసి కొత్తగా ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో నేను ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నా దగ్గర క్యాష్ లేకపోయినా ఈ gold ఆర్నమెంట్ని ఎలా పర్చేస్ చేశాను అనేది ఈ ఫుల్ వీడియో అనమాట. మేబీ నా థాట్ ప్రాసెస్ ఇంకెవరికన్నా యూజ్ అవుతుంది, ఎవరన్నా ఇలా ట్రై చేయడానికి కుదురుతుంది, అదర్వైజ్ నేను చేసింది మీకు నచ్చితే ఒక లైక్ ఇస్తారు అని చెప్పేసి. యాక్చువల్గా ఈ ఆర్నమెంట్ని కొనడానికి నా దగ్గర క్యాష్ అయితే లేదండి. క్యాష్ లేదు అంటే అకౌంట్లో money ఉన్నాయేమో అనుకుంటారేమో, అలా అనుకోకండి. నా దగ్గర క్యాష్ లేదు అంటే ఇన్ the sense నా దగ్గర అకౌంట్లో money లేవు, బై హ్యాండ్ క్యాష్ లేవు. బట్ నేను ఈ ఆర్నమెంట్ పర్చేస్ చేసుకోవాలి అని ఒక ఇంటెన్షన్ అయితే ఉంది. జనరల్గా నా దగ్గర ఒక 10 గ్రామ్స్ ఆర్నమెంట్ అయితే ఉందండి. సో నేను దాన్ని తీసుకెళ్ళేసి gold లోన్ తీసుకొచ్చుకున్నాను 1.70 పైసా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో. నాకు జనరల్గా ఆ ఆర్నమెంట్కి 50,000 వస్తుంది. బట్ తీర్చడం కష్టమైపోతుందని చెప్పేసి నేనైతే 45,000 దగ్గర ఫిక్స్ అయ్యి ఆ 45,000 తెచ్చుకున్నాను అనమాట. 45,000 తెచ్చుకొని నేనైతే అనుకున్నాను 45,000 కూడా అవ్వకూడదు బిల్లు, 45,000 కన్నా తక్కువ ఇవ్వాలి, మిగిలిన అమౌంట్ నేను రిటర్న్ కట్టేసేయాలి అని చెప్పేసి. సో నేనైతే భీమా ఆన్లైన్ పేజ్లో విఏ లేకుండా ఆఫర్ పెట్టారు. సో ఆ టైంలో నేనైతే సెర్చ్ చేస్తూ ఉన్నాను. ఆఫర్ అయితే అప్లై అవుతున్న ఆర్నమెంట్స్ని సెర్చ్ చేసి ఒక రింగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఆ రింగ్ వెయిట్ వచ్చేసి 5.13 గ్రామ్స్ అండ్ కాస్ట్ వచ్చేసి 41,200 చేంజ్ అనమాట. సో 45,000 కన్నా తక్కువ ఉంది కాబట్టి సో నేను దానికి ఫిక్స్ అయిపోయి ఇంకా అంతకంటే తక్కువ అమౌంట్లో మనకి ఆ ఆఫర్ అనేది అప్లై అవ్వట్లేదు. సో అందుకని నేను అక్కడ ఫిక్స్ అయిపోయి ఆ రింగ్ తీసుకోవాలి అని చెప్పేసి ఆర్డర్ పెట్టేశాను అనమాట. అది నాకు ఒక 1 వీక్లో మనకి డెలివరీ అయిపోయింది. సో నేను దాన్ని తీసుకెళ్ళేసి జిఆర్టీ అండ్ ఖజానా రెండు షోరూమ్స్లో నేను ప్యూరిటీ చెక్ చేయించాను. At the same time weight కూడా చెక్ చేయించాను. And no issues with that weight and purity అనమాట. ఇక్కడ ఇంకొక పాయింట్ నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, why I purchased from Bhima online page అని. ఎందుకంటే విఏ ఛార్జెస్ అనేవి లేవండి. విఏ ఛార్జెస్ ఉంటే మనకి 5.1 గ్రామ్స్ ఏదైనా వస్తువు మనకి 46,000 ప్లస్సే ఉంటుంది. సో నేను లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను ఈ ఐటెం యొక్క వెయిట్ అండ్ ఇంకొక ఐటెమ్ అదే సేమ్ వెయిట్లో మనకి ఎంత కాస్ట్కి వస్తుంది అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ వస్తుంది. అసలు ఈ ఆర్నమెంట్ పర్చేస్ చేయడానికి ధైర్యం ఎందుకు చేశాను అంటే, మనకి రోజు రోజు gold కాస్ట్ అనేది పెరుగుతుందండి. నేను జనరల్గా money సేవ్ చేసి gold కాయిన్స్ కానీ ఏదన్నా పర్చేస్ చేయాలని అనుకుంటాను.
సో అది నా యొక్క మైండ్ సెట్. బట్ మనం మనీ సేవ్ చేసుకొని gold కాయిన్ కొనుక్కోవాలి అనుకునే టైంకి మనం సేవ్ చేసిన మనీ కంటే gold కాస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది, మనం కొనలేని stage. At the same time ఇంకొంచెం ఎక్కువ సేవ్ చేయాల్సిన పరిస్థితి. అలా మనం సేవ్ చేసుకుంటూ వెళ్తాము, gold కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఎప్పటికీ మీట్ అవ్వలేము అనిపించింది. సో కొనాలనుకున్నది ఏదో కొనాలి ఇప్పుడే, అండ్ మనం సేవ్ చేసిన మనీ ఏదో ఇటు లోన్ తీసుకున్న దానికి కట్టుకోవచ్చు అన్న ఆలోచన వచ్చి నేనైతే gold రింగ్ తీసుకున్నాను. 41,000 చేంజ్ అనేది నాకు చాలా బిగ్ అమౌంట్ అండి, కట్టుకోవడానికి కానీ తీర్చుకోవడానికి కానీ. బట్ నాకు 10 గ్రామ్స్ ఆర్నమెంట్ అనేది అక్కడ లోన్లో ఇరుక్కుపోయింది for the sake of 5 grams ornament. నేనైతే ఒక 10 ఇయర్ ఫిక్స్ అయ్యానండి, 1 ఇయర్ దాకా మనం కట్టుకోవచ్చు అని. 1 ఇయర్ లోపల నేనైతే మ్యాక్సిమం ఒక 2-3 గ్రామ్స్ gold coins purchase చేస్తానేమో, 5 గ్రామ్స్ అయితే పర్చేస్ చేయలేను. ఆఫ్టర్ that నేను ఆ 2-3 గ్రామ్స్తో ఒక ఆర్నమెంట్ చేసుకోవాలంటే మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ పెట్టాలి. సో విఏ ఛార్జెస్ లేకుండా ఆర్నమెంట్ పర్చేస్ చేసుకోవడం అనేది గుడ్ డీల్. అయితే మనకి ప్రజెంట్ రేట్తో మనకి ఆర్నమెంట్ వచ్చేస్తుంది, మనం తీర్చుకునే టైంకి gold కాస్ట్ పెరుగుతుంది అండ్ మన 10 గ్రామ్స్ ఆర్నమెంట్ కూడా మనకి రిటర్న్ వచ్చేస్తుంది అన్న ఆలోచన అనమాట. అట్ లాస్ట్ 1 ఇయర్ తర్వాత 2 గ్రామ్స్ are 3 grams దగ్గర నేను 5 గ్రామ్స్ సంపాదించుకున్న దాన్ని అవుతాను, విఏ లేకుండా ఆర్నమెంట్ సంపాదించుకున్న దాన్ని అవుతాను. ప్లస్ తక్కువ కాస్ట్కి నాకు ఆర్నమెంట్ వచ్చేస్తుంది, ప్లస్ నా 10 గ్రామ్స్ లోను తీరుతుంది. అండ్ మనీ వేస్ట్ అయ్యే కాడ వేస్ట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా వాడుకోవడానికి నాకు అది హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ యొక్క ఆలోచనని అమలు చేశాను అనమాట. మీకు ఎంతమందికి ఈ ఐడియా అనేది నచ్చింది, నేను చేసింది కరెక్టా కాదా, మీకేమనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ ఐడియా కనుక నచ్చితే ఫాలో అవ్వండి. ఇక్కడ చూస్తున్నారా, నేను అదే వెయిట్ కలిగిన ఆర్నమెంట్ పర్చేస్ చేయాలంటే ప్రజెంట్ నేను 46,000 చేంజ్ అయితే పెట్టాలి. బట్ నాకు 41,000 చేంజ్కి వచ్చేసింది. సో ఇప్పుడు ప్రజెంట్ నేనైతే 5,000 లాభపడ్డాననే చెప్పొచ్చు. అట్ the same time మనం వడ్డీ కట్టాలి కదా, అది మనకు లాసే కదా అని మీరు నన్ను అడగొచ్చు. బట్ ఇక్కడ చూస్తున్నారా, నేను 41,000 చేంజ్కి ఒక 5 గ్రామ్స్ 5.1 గ్రామ్స్ ఆర్నమెంట్ అయితే పర్చేస్ చేశాను. ఇక్కడ 5 గ్రామ్స్ కూడా లేదు, బట్ నేను 46,000 చేంజ్ అయితే పెట్టాలి. బట్ నాకు 5.1 గ్రామ్స్ అనేది 41,000కే వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు నేను కొన్న కాస్ట్కిను అండ్ బయట కొనుక్కోవాల్సిన కాస్ట్కి డిఫరెన్స్ చూసారా, 5,000 చేంజ్ దాకా ఉంది. నాకు 1 మంత్కి వచ్చేసి 10 గ్రామ్స్ వస్తువు మీద 700 దాకా పడుతుందండి వడ్డీ. సో ఆ వడ్డీ కట్టడానికి ఈ 5,000 చేంజ్ యూస్ చేస్తే ఎన్ని మంత్స్ కట్టొచ్చు అనేది మీరు ఒకసారి క్యాల్కులేట్ చేసుకోండి. మ్యాక్సిమం ఒక 6 or 7 months నేనైతే పే చేయొచ్చు. అంటే ఒక 7 మంత్స్ వడ్డీని నేను ముందే ఎర్న్ చేసేసాను. ఇప్పుడు కొనటం వల్ల లోన్ పెట్టేసి ఆ ఎర్న్ చేసిన అమౌంట్ని నేను వడ్డీ కడతానండి. ఈ లోపల ఎంతో కొంత అమౌంట్ నేను జమ చేస్తూ ఉంటాను కదా, దానివల్ల నాకు అమౌంట్ తగ్గుతుంది, వడ్డీ కూడా తగ్గుతుంది.
At the same time gold cost అనేది పెరిగేదే కానీ తగ్గేదైతే కాదు కదా. ఒకవేళ తగ్గినా మనకి నష్టం అయితే ఉండదండి. ఇన్ కేస్ నేను కొన్న ornament weight and cost compare చేస్తే 1 గ్రామ్కి 8,000 చేంజ్ పడుతుందండి. 7,940 రూపీస్కి నేను కొన్నదేమో 1 గ్రామ్ 8,000 చేంజ్కి. సో డిఫరెన్స్ వచ్చేసి 100 రూపీస్ అండి. 100 రూపీస్ 1 గ్రామ్కి పెరగటం అనేది ఎంతలోకి పెరుగుతుందండి. సో ఈ మంత్ అంటే మంత్ కూడా పట్టదు, ఒక వీక్ డేస్లో నేను కొన్న కాస్ట్ వచ్చేస్తుంది, అంటే 8,000 చేంజ్కి వచ్చేస్తుంది. సో నేను ప్రజెంట్ కాస్ట్కి కొన్నాను అనుకోండి, ఇప్పుడు ప్రజెంట్ పెరిగేదల్లా నాకు లాభమే కదా. సో అలా ఆలోచించి నేనైతే పర్చేస్ చేశాను. మేబీ తగ్గినా కానీ విఏ లేకుండా కొన్నాను కాబట్టి నష్టం అయితే రాదండి. నేనైతే సబ్స్టిట్యూట్ కూడా ఆలోచించుకున్నానండి, ఇన్ కేస్ కట్టలేకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి. కట్టలేనప్పుడు ఈ రింగ్ తీసుకెళ్ళి భీమా స్టోర్ వాళ్ళకి ఇచ్చేసి నేను మనీ కింద కన్వర్ట్ చేసుకుందామని. అలా కన్వర్ట్ చేసుకున్నప్పుడు నాకు వచ్చిన మనీ తీసుకొచ్చి ఆ చైన్కి కట్టేసి చైన్ విడిపించుకొచ్చుకుంటాను. నేను ఎప్పుడు ప్లాన్ బితోనే మూవ్ అవుతానండి. అంటే ఇది ప్లాన్ బి అనేది మ్యాక్సిమం రాకపోవచ్చు అని అనుకుంటున్నాను. Thanks for watching, take care.